నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు Muralidara Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఫిబ్రవరి 4వ తారీఖు రథసప్తమి కదా అండి. సో రథసప్తమికి ఎటువంటి రెమెడీస్ ఫాలో అవడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గి, లేదు కుటుంబంలో ఒక సఖ్యత అయినా ఏదైనా సూర్యభగవానుడి ఆరాధన అంటారు కాబట్టి ఎటువంటి పరిహారాలు పాటించాలి అని చెప్పండి.
తప్పకుండా అమ్మ. రథసప్తమి మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే రేపు మైత్రేయ ముహూర్తం కూడా ఉంది.
ఓ
విన్నారా? ఇక మైత్రేయ ముహూర్తం గురించి మన ఛానల్కు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, అందరికీ తెలుసు.
అవునండి,
సో రేపు ఉన్నటువంటి మైత్రేయ ముహూర్తము గురించి మన వీడియో చివరిలో చెబుదాము. ముందుగా రేపు రథసప్తమి. రథసప్తమి అంటే సూర్య భగవానునికి సంబంధించినటువంటి రోజుగా మనము చేసుకునేటువంటి ఈ యొక్క పండుగ. ఈరోజు అందరూ కూడా సువాసినీలు చక్కగా ఇంటి ముందు ఈ యొక్క సూర్యుని యొక్క రథముకు సంబంధించినటువంటి ముగ్గు వేసుకోవడం కానీ, మరి కొందరు వ్రతాన్ని ఆచరించడం కావచ్చును. ఇలా ఎంతో అద్భుతంగా కూడా చేసుకునేటువంటి రథసప్తమి. ఇక్కడ ముఖ్యంగా కూడా సూర్య భగవానుడు మనకు కనపడేటువంటి భగవంతుడు, ప్రత్యక్ష దైవం కనుక గ్రహాలన్నింటికీ కూడా రారాజు, బిగ్ బాస్ ఆయన.
ప్రత్యక్ష దైవం, అధిపతి.
సో అలాంటి సూర్య భగవానునికి సంబంధించినటువంటి ఈ యొక్క రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి ఆరాధించేది. ఇందులో అందరూ రకరకాలుగా చెప్తూ ఉంటారు. జిల్లేడు ఆకు, చిక్కుడు ఆకులు కావచ్చును, చిక్కుడు గింజలు, చిక్కుడు కాయ కావచ్చును, అదేవిధంగా రేగు పండ్లు కావచ్చును. ఇలా కొన్ని కొన్ని వస్తువులు తల మీద పెట్టుకొని స్నానం చేయడం వల్ల ఇహ జన్మ, గత జన్మ, జన్మాంతరము తెలిసి కానీ తెలవకుండా కానీ చేసినటువంటి పనులు మంచి చెడు కొంత మనకు చుట్టుకోకుండా పాప విముక్తి జరిగేటువంటి విధంగా నది స్నానాన్ని ఆచరించవచ్చును, బావి స్నానాన్నైనా, బావి వద్ద స్నానాన్నైనా ఆచరించవచ్చును. బావి నీటిని తోడుకొని స్నానాన్ని ఆచరించినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అయితే ఇవాళ రేపు అందరూ కూడా జాబ్స్ కావచ్చును, లేదా మరొకటి మరొకటి చాలా బిజీ బిజీగా ఉంటారు. సో ఈ సందర్భాలలో ఒకటే చెప్తున్నాను, మంగళవారము 4వ తారీఖు ఎంతో విశేషము, మైత్రేయ ముహూర్తం కూడా కలిసి వస్తూ ఉన్నది కనుక తప్పకుండా ఈరోజు కొంత ఓపికగా ఉండేటువంటి. సో ఉదయము 8:21 నుండి 8:50 లోపు, 8:21 నుండి 8:50 లోపు ఎవరైతే ఇంట్లో మట్టి పాత్ర, కొత్త మట్టి పాత్ర కానీ లేదా ఇత్తడి గిన్నె కానీ ఇందులో ఆవు పాలను ఒక 3 టైమ్స్ పొంగించే ప్రయత్నం చేయండి. 3 సార్లు. అంటే ఒకసారి ఫుల్గా కాగిన తర్వాత గ్యాస్ కొంచెం తక్కువ చేయాలి పాలు పొంగాక. మరలా ఒక సెకండ్ 2 సెకండ్లు ఆగి మరలా గ్యాస్ ఫుల్ పెట్టాలి, మరలా పొంగుతుంది. ఇట్లా 3 పొంగులు మంచిగా చక్కగా నురుగ నురుగా పాల పొంగులు 3 సార్లు కూడా పాలు పొంగించేటువంటి ప్రయత్నం చేసి చక్కగా కూడా అవే పాలతో సూర్య భగవానునికి ఈ విధంగా ఆ యొక్క పాలను చక్కగా పాలతో క్షీరాన్నం చేసి జిల్లేడు ఆకుపై కావచ్చును లేదా చిక్కుడు ఆకుపై ఈ క్షీరాన్నాన్ని చక్కగా కూడా పెట్టి సూర్య భగవానుని యొక్క ప్రతిమ కానీ ఫోటో కానీ లేదా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి దేవాలయంలో అయినా విష్ణుమూర్తికి నివేదన చేసిన, కొంత తులసి చెట్టు దగ్గర పెట్టిన సూర్యుని యొక్క కిరణాలు ఈ యొక్క క్షీరాన్నంపై పడేటువంటి విధంగా నివేదన చేసి స్వామివారు తిన్నట్టుగా భావన చేసుకొని ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక ఎవరైతే ఆరోగ్య సమస్యతో బాధపడేటువంటి వారు ఖచ్చితంగా కూడా చనిపోయినటువంటి పెద్దలకు ఈ సమయంలో మనం చెప్పినటువంటి సమయంలో తర్పణాలు విడిచిపెట్టండి.
రేపండి?
రేపు తర్పణాలు విడిచిపెట్టడం వల్ల, ఎందుకంటే సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయేత్ అని చెప్పడం జరుగుతుంటుంది.
ఓహో! ఓకే.
సో ఆత్మపీడోపశాంతయ అంటే చనిపోయిన వారి యొక్క అనుగ్రహము మనకు పొందాలి అనేటువంటి విధంగా భావన చేసుకొని చక్కగా కూడా మీరు సూర్య భగవానుని యొక్క ఆరాధన ఈ విధంగా చేస్తూ ఆదిత్య హృదయం కావచ్చును, లేదా సూర్య భగవాను యొక్క 108 నామాలైన చదువుతూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా ఏమిటంటే చిక్కుడు కాయతో రథాన్ని చేస్తారు. ఎంత?
అవును.
7 చిక్కుడు కాయలు సరిపోతాయి.
అవునండి.
మంచిగా ఇక్కడ పైన ఒకటి ఒకటి పెట్టేసి దానికి పుల్లలు గుచ్చేసి మరలా దానిపై మరలా 2 పెడితే మొత్తం ఇక్కడ 4 అయిపోతున్నవి.
అవునండి.
సో మరొకటి 6 5 6 7, ఈ విధంగా 7 చిక్కుడు కాయలతో ఒక రథాన్ని తయారు చేసుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. స్తోమత ఉంటే చిన్నది వెండితో అయినా బంగారంతో అయినా కూడా చేసుకుంటారు. చేసుకొని అందులో ఎరుపు రంగులో ఉండేటువంటి సూర్యుని ప్రతిమను పెట్టి చక్కగా మందార పువ్వులతో స్వామివారికి పూజాది కార్యక్రమాలు చేసి దానికదే బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి.
లేదు ఇవన్నీ లేవు అనుకునేటువంటి వారు బెల్లము నీటితో, బెల్లము కలిపినటువంటి నీటితో సూర్య భగవానునికి అభిషేకం చేసి చక్కగా కూడా రాగి పాత్రలను ఆచమనం చేసుకునే పాత్రలు కావచ్చును, లేదా రాగి చెంబు కావచ్చును, లేదా రాగి ప్లేట్ కావచ్చును, చక్కగా దానికి అందులో కాస్త పసుపు కుంకుమ వేసి చక్కటి మందార పుష్పాలు పెట్టి దానంగా ఇవ్వడం వల్ల ఆర్థికంగా కావచ్చును, ఆరోగ్యంగా కావచ్చును, రావాల్సిన అంటే మనీ బ్లాకేజెస్ కావచ్చును, ఇవన్నీ రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా అంటే చాలా విశేషమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది. కనుక అదొకసారి గమనించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అనుకుంటే మనకు ఈ యొక్క మైత్రేయ ముహూర్తము సుమారుగా మనకు రేపు అనగా 4వ తారీఖు మనకు 10:32 AM నుండి 12:19 AM వరకు మైత్రేయ ముహూర్తం ఉంది. సో ఈ మైత్రేయ ముహూర్తాన్ని కూడా వినియోగించుకొని ఎంతోమంది కూడా అప్పులు క్లియర్ చేసుకునేటువంటి వారు చాలామంది ఉన్నారు. ముందుగా పరిచయం చేసింది మన ఛానల్ నుండే మైత్రేయ ముహూర్తము.
అవునండి.
మరలా చెప్తున్నాను, 10:30 నుండి సుమారుగా 12:20 లోపు ఇది అందరూ చక్కగా వినియోగించుకొని రథసప్తమి రోజు మన మంగళవారము అప్పు చేయకండి, అప్పు తీరిస్తే బాగుంటుంది.
12. ఓకే.
కనుక ఆల్ the best అందరికీ.
చాలా చక్కగా రథసప్తమి ఎలా వినియోగించుకోవాలి, పూజా విధానం కూడా చాలా చక్కగా చెప్పారండి. సో పూజ ఎలా చేసుకోవాలి, అలాగే అప్పులు తీరాలంటే ఎటువంటి పరిహారాన్ని పాటించాలి అనేది చక్కగా వివరించారండి.
అంటే ఇక్కడ జాతకరీత్యా సూర్య భగవానుడు ఇబ్బంది పెడుతూ ఉన్నా, అంటే మంచిగా లేకున్నా తులాలో నీచబడతాడు. సో ఎవరికైతే తులాలో కానీ ఈ యొక్క వృషభంలో కానీ సూర్య భగవానుడు ఉంటే వారి లగ్నం నుండి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్ రావాలి అన్నా, గవర్నమెంట్ రిలేటెడ్ ఏదైనా పనులు అవ్వాలి అన్నా, ఇంకా లాయర్ రిలేటెడ్ ఉండేటువంటి వారికైనా, ఇంకా ఈ యొక్క జిహెచ్ఎంసి వారికైనా ఈ రోజు ఈ రథసప్తమి రోజు వారికి తప్పకుండా ఏదో ఒకటి మీ నుండి ఒక పండు కావచ్చును, లేదా ఒక వస్త్రం కావచ్చును, ఒక పెన్ కావచ్చును, లేదా ఏదైనా దానంగా ఇవ్వండి. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది.
చాలా మంచి పరిహారం అండి. రైట్ గురుగారు, ధన్యవాదాలు.